Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
బడేటి రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి నీటి ఎద్దడి వచ్చే అవకాశం ఉందని చెప్పి గత 20 రోజులుగా మరి అందరి మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది అధ్యక్ష. ఇరిగేషన్ శాఖ మంత్రి వారు ఈఎన్సీని కూడా లైన్లో పెట్టి మాట్లాడటం జరిగింది. అది చెప్పిన తర్వాత 20 రోజుల తర్వాత సమస్య పెద్దదైంది సార్. మరి 2 మీటర్లు నీటి తగ్గిపోవడం జరిగింది. ఇప్పుడు నుంచి నెలల పాటు తోడితేనే కానీ రాని రేపొద్దున వేసవకాలంలో 50 రోజులు కూడా పట్టణానికి నీళ్లు సరిపోయే పరిస్థితి లేదు అధ్యక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మరి అధికారులు చెప్పినా కూడా కింద సమన్వయం లోపల వల్ల కింద అధికారులు మరి 13.5 మీటర్ల నుంచి నీళ్లు 11.5 మీటర్లకు వచ్చినాయి అధ్యక్ష. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొద్దిగా సీరియస్గా ఏదైతే కార్పొరేషన్ నుంచి 5 లక్షల రూపాయలు కూడా మరి ఇరిగేషన్ వారికి ఇవ్వటం జరిగింది కాలువ రిపేర్ చేస్తానికి అని చెప్తే, మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి యాసంలో నీటి ఎద్దడి రాకుండా ఉండేటట్టుగా మరి ఇరిగేషన్ శాఖ మంత్రి వారు వారి కింద అధికారులందరికీ కూడా సూచనలు చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.